హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కార్తీక పౌర్ణమి రోజు మనం చేయాల్సిన ముఖ్యమైన పని ఏదైనా ఉందంటే అది జ్వాలా తోరణం చూడడము. జ్వాలా తోరణం చూస్తే చాలా అంటే చాలా మంచిది, చాలా పాపాలైతే పోతాయని అందరూ అంటుంటే విన్నాను. మా ఊర్లో ఆ రోజు అభిషేకం అంతా చేయించుకొని మహానందిలో జ్వాలా తోరణం చాలా బాగుంటుంది, అవి చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అంటే సరేలే చూద్దామని చెప్పేసి మా వారి ఫ్రెండ్స్ మేము అందరం కలిసి కారులో బయలుదేరిపోయాము. మహానంది మా ఊరికి చాలా దగ్గరే, జస్ట్ వన్ అవర్ దూరమే అనమాట. మేమైతే ఎంతో హ్యాపీగా అయితే బయలుదేరి వెళ్తున్నాము. దారిలో సర్వలక్ష్మీ నరసింహస్వామి అని ఒక గుడి ఉంది. ఆ గుడి దగ్గరలోనే వజ్రాలు దొరుకుతున్నాయి. అక్కడ వజ్రాల వేట జరుగుతుంది, చూపిస్తానంటే నేనైతే ఫస్ట్ నమ్మలేదు. అక్కడ పోయిన తర్వాత అక్కడ జనాలను చూసి నేను నమ్మకుండా ఉండలేకపోయాను. చూడండి ఎంతమంది జనాలు, ఆటోలు, బండ్లు, కార్లు, వెహికల్స్ వేసుకొని ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారు. అసలుకి నిజంగా వజ్రాలు దొరుకుతాయా అని నేనైతే ఫస్ట్ అయితే ఆశ్చర్యపోయాను. చూడండి, మీరే చూడండి ఎంతమంది ఉన్నారో. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళకు రాళ్ళైతే దొరుకుతాయంట, కానీ అవి వజ్రాలైతే మాత్రం కావంట. ఎక్కడో ఎవరికో కోటికో నూటికో ఒక్కళ్ళకు ఇద్దరికి మాత్రము వజ్రాలైతే దొరుకుతాయని చెప్పారు. సరేలే, వాళ్ళ నమ్మకం మనం ఎందుకు కాదనాలి అని మేమైతే సైలెంట్గా కాసేపు అయితే చూసాము. అక్కడ వజ్రాలు దొరికే వాళ్ళు బాగుపడ్డారో లేదో తెలియదు, కానీ ఫుడ్ అమ్ముకొని బతికి బాగుపడ్డ వాళ్ళైతే చాలా అంటే చాలా మంది ఉన్నారు. చూడండి, చక్కగా తింటున్నారు. అక్కడ నదిలో కూర్చొని ఆ వజ్రాలైతే వేట చేస్తూ ఉన్నారు. ఇంకా కాసేపటికి సేఫ్గా మహానందికి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి మేమైతే ఇంకా దీపాలు వెలిగించాలి కదా, ఈరోజు ఖచ్చితంగా సాయంత్రం దీపాలు అయితే వెలిగించేస్తామన్నమాట. అక్కడ షాపింగ్ అయితే వెళ్ళిపోయాం. చూడండి, అన్ని రకాల దీపాలు అయితే ఉన్నాయి. మాకు కావాల్సిన ఐటమ్స్ అన్ని కొనేసుకొని మేమైతే గుళ్ళోకి అయితే బయలుదేరిపోయాము. అందరం ఖచ్చితంగా దీపాలు అయితే పెట్టాలి కదా. మా వారు, నేను, పిల్లలందరము ముందైతే దీపాలు పెట్టేసుకొని లోపలికి దర్శనానికి వెళ్ళిపోయాము. క్రౌడ్ ఎంత ఎక్కువ ఉంటుందో అని భయపడ్డా కానీ చాలా తక్కువ ఉంది. దర్శనం అంతా అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ శివలింగం అవి వేసేసి కోటి దీపోత్సవం చేస్తారంట. ఇక్కడ మొత్తం దీపాలన్నీ పెట్టేసి రాత్రి ఆరున్నర ఏడు తర్వాత దీపాలు వెలిగిస్తామని చెప్పారు. ఇంకా మాకు దాని తర్వాత పక్కనే పెద్దది గోశాల కనిపించింది. గోశాల కనిపించగానే నాకు కనిపించింది ఒకటే ఒకటి, పిల్లలతో ముందు గోవులకైతే ఆహారం తినిపిద్దాము అని చెప్పేసి ఆ గడ్డి అయితే కొనుక్కున్నాము ట్వంటీ రూపీస్ ఇచ్చి. ఆ పిల్లలైతే భయపడుతున్నారు, కానీ లేదు, చిన్న చిన్నగా అలవాటు చేయాలి, ఆవులకు సేవ చేయడము, గోసేవ చేస్తే చాలా మంచిది, వాటికి ఫుడ్ పెడితే చాలా మంచిదని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన. బజార్లో తిరుగుతుంటాయి కదా ఆవులు, అవి ఫుడ్ లేక ఏ పడితే అవి తింటుంటాయి, మనము వీలైనంత వరకు వాటికి ఫుడ్ అందియాలి అని చెప్పేసి వాళ్ళకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేసి వాటికైతే ఫుడ్ అయితే తినిపించేశాను. మేము బయటకు వచ్చేసరికి మొత్తం లైట్లంతా వేసేసి చాలా అందంగా అలంకరించారు చూడండి. ఇంకా మేమైతే ముందైతే దీపాలు వెలిగించడానికి ప్లేసెస్ అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాము. ఎందుకంటే రాత్రి ఇంకా సెవెన్ థర్టీ తర్వాత క్రౌడ్ చాలా అంటే చాలా ఎక్కువ పెరుగుతుందంట. ఆ లోపల ఏదో ఒక ప్లేస్ చూసుకొని నిలబడకపోతే మనమైతే అస్సలకి ఆ గుంపులో వెనక వైపు వెళ్ళిపోతామని చెప్పేసి ముందుగా వెళ్ళి ముందు వైపు ముందు లైన్లో అయితే నిలబడ్డాను. ఇంకా జ్వాలా తోరణానికి మొత్తం చూడండి ఎంత చక్కగా రెడీ చేస్తున్నారో, చాలా బాగుంది. నేను చాలాసార్లు ఉట్టి క్లాత్ లైన్గా కట్టడం చూసినా కానీ ఇది ఒక డిజైన్ లాగా బాగుంది. ఇక్కడ వీళ్ళందరూ దీపాలు అయితే వెలిగించడానికి వచ్చారండి. ఇవన్నీ లక్ష ఒత్తులు అనుకుంటాను. లక్ష ఒత్తులు ముందు పెట్టుకుని వాళ్ళైతే దీపాలు వెలిగిస్తున్నారు. మొత్తము మహానంది గుడి సంబంధించిన వాళ్ళే దీపాలు కానీ ఒత్తులు కానీ ఇచ్చారండి. చాలా తక్కువ మందే కొనుక్కున్నారు ఒత్తులు అవి. అందరికీ గుడి వాళ్ళే ప్రొవైడ్ చేశారు. దీపాల కాంతుల్లో ఆ గోపురం చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా జ్వాలాతోరణం చూడడానికి అందరు ఎంత ఓపికగా వెయిట్ చేస్తున్నారో చూడండి. మేము కూడా ఫైవ్ థర్టీ నుంచి కూర్చుంటే ఎయిట్ థర్టీకి కానీ మాకు జ్వాలాతోరణం వెలగలేదు. అంతసేపు వెయిట్ చేసినాం అనమాట. అసలు మనం జ్వాలాతోరణము ఎందుకు చూడాలి, ఆ జ్వాలాతోరణాన్ని ఎందుకు దాటి మనం వెళ్ళాలి అనేది నాకు డౌట్ వచ్చింది. ఆ డౌట్ పక్కన వేరే వాళ్ళని అడిగితే తెలిసిన వాళ్ళను, యమలోకంలో మనం చనిపోయిన తర్వాత ఒక జ్వాల ఉంటుందంట, ఆ తోరణం లాంటిది, అది దాటుకొని వెళ్ళాలి. దాని బదులు బతికున్నప్పుడే ఆ స్వామివారి వెంట మనము జ్వాలాతోరణం చూసి ఆ జ్వాలాతోరణం కింద మనం వెళ్తూ ఉంటే మనం ఇంతకుముందు చేసిన పాపాలన్నీ పోయి మనం మంచిగా మారడానికి మనకు టైం అయితే ఇస్తారంట స్వామివారు. అందుకని ఖచ్చితంగా జ్వాలాతోరణం చూసి మన పాపాలన్నీ తీసేసుకొని ఇప్పటి నుంచి మంచిగా భక్తిగా సద్బుద్ధిగా ఉండాలని చెప్పేసి దానికి ప్రతీకగా జ్వాలాతోరణాన్ని అయితే వెలిగిస్తారంట స్వామివారి గుడి ముందు అని నాకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. సో చాలామంది ఎక్కువ ఎక్కువ పాపాలు చేస్తారు, తక్కువ తక్కువ పాపాలు చేస్తారు. ఎన్ని పాపాలు చేసినా కూడా ఈ జ్వాలలు చూసిన తర్వాత అందరూ అయితే వాళ్ళ పాపాలన్నీ పోవాలి, ఇప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళు మంచిగా ఉండాలని చెప్పేసి నాతో పాటు అందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఆ జ్వాలాతోరణం వెలుగుతుంటే అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగుంది. ఆ జ్వాలాతోరణం వెలుగులో ఆ పార్వతీ పరమేశ్వరులను, ఆ ఉత్సవ విగ్రహాలను చూస్తూ ఉంటే మనసుకు ఎంత అంటే అంత హాయిగా అనిపించింది. సో ఫైనల్గా అయితే జ్వాలాతోరణము ఎప్పటి నుంచో అనుకుంటున్నది ఈ రోజైతే చూసేసాము. నాకైతే మనసుకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అక్కడున్న ప్రతి ఒక్కళ్ళు ఒకటే ఒక నామస్మరణం, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఆ జ్వాలలు ఆరిపోయే వరకు పూర్తిగా కన్నార్పకుండా ఎట్లా చూసారంటే అట్లా చూసారు. అసలుకి నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది ఇలా జ్వాలాతోరణంకి నేను అటెండ్ అయ్యి ఈ జ్వాలాతోరణంలో నేను ఉండడము. చాలా దగ్గర నుంచి చూసామన్నమాట మేము. మాకు ఎంత హ్యాపీగా ఉందో. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు పాపాలన్నీ అయిపోయి వాళ్ళందరూ మంచిగా ఉండాలి, వాళ్ళకంతా హ్యాపీగా ఉండాలి, వాళ్ళతో పాటు మేము కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయాము. పిల్లల్ని అయితే చిన్న పిల్లల్ని తీసుకొని ఇంకా వెహికల్లో ఇంటికి వచ్చేసరికి దాదాపు అర్ధరాత్రి అయిపోయింది. ఇంకా ఇదేనండి వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you.